ఒంగోలు దగ్గరలో చిన్న పల్లెటూరులో ఒక చిన్న హోటల్లో ఈ రెసిపీ చాలా ఫేమస్ అండి. అయితే ఈ రెసిపీని రాగిపిండి కాంబినేషన్తో తయారు చేస్తారు. Hello friends, welcome to Andhra Kitchen. రాగిపిండి కాంబినేషన్తో తయారు చేసే ఈ ఉప్మా రెసిపీ కోసం ఇక్కడైతే నేను ఒక కప్పు వరకు రాగిపిండి తీసుకున్నానండి. ఈ కొలతలన్నీ కూడా హోటల్ వాళ్ళని కనుక్కొని నేను ఇక్కడ మీకు తయారు చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు రాగిపిండి తీసుకొని రాగిపిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మీరు రాగిపిండి తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు మనం ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని రాగిపిండిలో సగం వరకు తీసుకోవాలి. అదే మనం రెండు కప్పులు రాగిపిండి తీసుకుంటే ఒక కప్పు రవ్వ తీసుకుంటే సరిపోతుంది. రవ్వను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి ఉడికించడానికి ఇక్కడ నేను ఒక కప్పు రాగి పిండికి రెండు కప్పుల వరకు నీళ్లు తీసుకుంటున్నాను. నీళ్ళని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. రెండు కప్పులు నీళ్లు తీసుకున్నాను. అలాగే అరకప్పు ఉప్మా రవ్వ వేసుకున్నాం కదా, ఈ అరకప్పు రవ్వకి ఒక కప్పు వరకు నీళ్లు తీసుకుంటున్నాను. మొత్తం మూడు కప్పులు అయ్యాయండి. అలాగే ఇంకొక కప్పు నీళ్ళు మనం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. మొత్తం నాలుగు కప్పుల వరకు నీళ్లు తీసుకున్నానండి. ఒక కప్పు పిండికి నాలుగు కప్పులు నీళ్లు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ పోపు దినుసుల్ని వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇక్కడ నేనైతే అల్లం ముక్కలు వేయలేదు, కానీ అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు కూడా ఈ రెసిపీలోకి యాడ్ చేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకొని వేయించుకోండి. ఈ రెండు వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకోండి. అలాగే ఇక్కడ నేను ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కలిపి మిక్సీ పట్టుకున్నానండి. ఈ పొడిని పావు చెంచా వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా మనం బాండీలోకి బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ. ఈ రవ్వను వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. రవ్వను కొంచెం వేయించుకున్నట్లయితే మనకి రెసిపీ అనేది తిన తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. రవ్వ వేసుకొని వేయించుకున్న తర్వాత మనం రాగిపిండి కూడా వేసుకొని రాగిపిండిని కూడా కొంచెం సేపు వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు రాగిపిండిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రవ్వతో పాటే వేయించేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. పావు చెంచా వరకు పసుపు కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. పసుపు వేయటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు పసుపుని స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించుకోవటానికి నీళ్ళను కొలతగా ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఆ నీటిని అంటే ఆ నీటిని కూడా మనం పక్క స్టవ్ పైన మరిగించుకోవాలండి. ఇవన్నీ వేయించుకునేటప్పుడే స్టవ్ పైన నీళ్లు పెట్టేసుకొని నీళ్ళు వేడెక్కిన తర్వాత ఆ వేడి నీళ్ళన్నీ ఇప్పుడు మనం అన్నీ వేగిన తర్వాత బాండీలో వేసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉడికించుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఉట్టిదే తినేయచ్చు, లేకపోతే చట్నీతో అయినా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి తీసుకొని పైన కొంచెం నెయ్యి రాసుకున్నాను. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మరి మీ అందరికీ రాగిపిండి అలాగే ఉప్మా రవ్వ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రాగి బాత్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.